మహాశివరాత్రి సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గోదావరి ఘటన ఉన్న ఉమా మార్కండేయ స్వామి ఆలయం, కోటిలింగేశ్వర స్వామి, సారంగధరమెట్ట, జాంపేట తదితర ప్రాంతాల్లోని శివాలయాల్లో ఆ పరమశివుణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆయా ఆలయాల ప్రధాన అర్చకులు ఆయనకు వేదాశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆయన మాట్లాడుతూ గోదావరి స్నానాల రేవుల్లో ముందుగా చేసిన ఏర్పాట్ల పట్ల పలువురు భక్తులు తనకు వద్దకు వచ్చి సంతృప్తి వ్యక్తం చేశారని తెలిపారు. గత ఏడాది కన్నా ఈ ఏడాది శివరాత్రికి స్నానాల రేవుల్లో సదుపాయాలు బాగా చేశారని చెబుతున్నారని పేర్కొన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం భక్తుల మనోభావాలను గౌరవించి అందుకు అనుగుణంగా సౌకర్యాలు కల్పించడానికి ప్రాధాన్యం ఇచ్చినట్లు చెప్పారు. అయితే అంచనాలకు మించి పుణ్యస్నానాలకు భక్తులు పోటెత్తారని, ప్రయాగ్రాజ్ కుంభమేళాకు నలభై కోట్ల మంది యాత్రికులు వస్తారని అంచనా వేస్తే సుమారు అరవై కోట్ల మంది వచ్చారని, రానున్న గోదావరి పుష్కరాలకు పది కోట్ల మంది యాత్రికులు వస్తారని భావిస్తున్నామని, కానీ పదిహేను కోట్ల మంది వచ్చే అవకాశం ఉందన్నారు. కుంభమేళ అనుభవంతో రానున్న గోదావరి పుష్కరాలకు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తామన్నారు. ఇక శివరాత్రి పుణ్యస్నానాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు చేపట్టామని గుర్తు చేశారు. ఆయన వెంట పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కాలేన ఉమాకోటిలింగేశ్వర స్వామి దేవత ప్రీతి పంచామృత రుద్ర అభిషేకమహం కరిష్యే. ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ.